దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
స్తోత్రం, స్తోత్రం.
మీరు దేవుని
మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. అందుకు కావలసిన సామర్థ్యాన్ని అనుగ్రహించాడు. తెస్సలోనికి పత్రిక మొదటి అధ్యాయము రెండవ రెండవ అధ్యాయము పదమూడవ వచనము.
రెండు పదమూడవ వచనం. ఆ హేతువు చేతను
ఏది?
ఆ,
మీరు దేవుని గురించిన
ఎక్కడ? ఏది?
ఆ.
ఏది రెండో అధ్యాయం?
అదేనా సార్? వర్తమా
రెండవ అధ్యాయం పదమూడవ వచనము, మొదటి తెస్సలోనిక పత్రిక
వర్తమాన వాక్యము.
దెస్సలోనికి పత్రిక
వన్ ఎయిటీ ఫోర్. ఆ హేతువు చేతను చదువమ్మా.
ఆ హేతువు చేతను మీరు దేవుని గురించి వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజంగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించి అంగీకరించి అంగీకరించితిరి గనుక
అంగీకరించి తిరి.
రెండో అధ్యాయం పదమూడవ వచనమా?
అవును.
మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఉమ్. ఇక్కడ మీరు దేవుని గురించిన వర్తమానము, సందేశము, వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుష్యులు వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్లే దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి.
చదవాలా? తీసుకో సాధన. కింద కూర్చోవద్దు.
దేవుని వాక్యము మానించి వినినప్పుడు దేవుని వాక్యానికి విధేయత చూపించారు.
చెక్కేసుకో, చెక్కేసుకో, చెక్. సెల్లు చూస్తుర్రు.
దేవుడు వాక్యానికి విధేయత చూపించి ఆశీర్వదం పొందుతారు, దేవుని స్వస్థత పొందుతారు, విడుదల పొందుతారు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నమ్మినప్పుడు మీ ఆత్మకు స్వాతంత్రము పొందుతారు.
ఆమేన్.
ఎప్పుడైతే మీ ఆత్మ స్వాతంత్రము పొందుతుందో, మీరు విడుదల పొందుతారో, ఈ లోక మర్యాదను అనుసరింపక దేవునికి కట్టుబడి ఉంటారు.
ఆమేన్. ఆమేన్.
దేవునికి కట్టుబడి మోక్షానికి మార్గము మీకు దొరుకుతుంది.
ఆమేన్.
ఇక్కడ వాక్యము, దేవుని వాక్యము విధేయత చూపించినప్పుడు ఆశీర్వాదం పొందుతారు. కాబట్టి దేవుని వాక్యం మీరు అంగీకరించారు కాబట్టి, మీరు విడుదల పొందుకున్నారు కాబట్టి దేవుని ఆత్మ మీ మధ్యన నిలిచి ఉన్నాడు. దేవుని ఆత్మ మీ దగ్గర నిలిచి ఉన్నాడు గనక మీరు ఆశీర్వదించిన బిడ్డల బిడ్డలు, దేవుని బిడ్డలు, మీరు వారసులు, పరలోక వాసులు.
ఆమేన్.
మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు మనకి దేవుడు తన ఆశీర్వాదాన్ని విడుదల చేస్తాడు. దేవుని ఆశీర్వాదంలో మనము ఉంటాం. మనకి ఏమీ తక్కువ కాదు. శాంతి మనకి అనుగ్రహించబడుతుంది. శాంతి సమాధానం ఉంటే మనము ఆరోగ్యంగా ఉంటాము, ఆశీర్వాదకరంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము. దేవుని వాక్యము ఆత్మకు అది పెనవేసుకుని ఉంటుంది. ఆత్మకు పెనవేసుకుని ఉండి ఆత్మ బలము పొంది మనల్ని బలపరుస్తూ ఉంటుంది. అప్పుడు ఈ శరీరం మనకి లోబడుతుంది. ఈ శరీరం ప్రార్థన చెయ్యంటే ప్రార్థన చెయ్యాలి. అంటే తమ్ముడు అన్నకి దాసుడు. అర్థమైందమ్మా? ఈ శరీరము అన్న, ఆత్మ తమ్ముడు.
ఆమేన్.
యాకోబు ఏసోవుకి ఆ మడి పెట్టుకున్నాడంటే వెనకాల ఇలా ఎట్టుకుని ఇద్దరు వచ్చారంట బయటికి, రిబ్కా కడుపులోంచి.
యోసేపు. ఆ.
ఇది పెద్ద ఉంది, పెద్ద స్టోరీ ఉంది. ఒక తల్లి గర్భంలో పెద్ద పెన వేసుకుంటుంటే రెండు జనాంగాలు ఉన్నాయి. రిబ్కమ్మ చాలా పెనుగులాడుతుంది, ఇలా అంటే ఎలాగయ్యా అని. రెండు జనాంగాలు ఉన్నాయి, ఒకటి శరీరము, ఒకటి ఆత్మ. ఈ ఆత్మ బలం పొందుకున్నప్పుడు మనకి దైవశక్తి వస్తుంది.
ఆమేన్. హల్లెలూయా.
శరీర కార్యాలు వేరు, అవి అంతా కూడా వేరే రీతిగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. ఆ వాటిని చాలా ఈ వాక్యము విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలగజేయుచున్నది. కార్యసిద్ధి కలగ చేయుచున్నది. కార్యము సిద్ధి కలగ చేయుచున్నది అంటే మనం భూమి యందు ఏమి ఇప్పుతామో పరమందు ఇప్పబడును.
ఆమేన్.
అంటే ఇక్కడి భూలోకానికి పరలోకానికి కలెక్షన్ ఉంది. ఈ భూలోకానికి పరలోకానికి కలెక్షన్ ఉంది కాబట్టి ఆత్మ యందు బలం పడితే మనము పరలోకంలో మనకి ఏమి అడిగినా మనకి దొరుకుతుంది. అది పైనుంచి వచ్చే ఆశీర్వాదం కావాలి మనకి. భూమి మీద ఉన్న ఆశీర్వాదం మనకి వద్దు. ఆ భూమి మీద ఉన్నది ఆశ ఆశీర్వాదం అంటే ఎలాంటిదంటే నేత్రాశ, శరీరాశ, జీవపు డంబముతో పెనుగులేసుకుని ఉంటుంది. పైనుంచి వచ్చే ఆశీర్వాదం ఏంటంటే, పైనుంచి వచ్చే ఆశీర్వాదము ఆత్మలకు రక్షణనిస్తుంది.
అది ఆత్మను బలపరిచేలాగే ఉంటుంది. ఆత్మను బల ఆత్మలు సంపాదించేలాగుంటుంది. ఆత్మలకి ఆదరణగా ఉంటుంది. ఆత్మలకి ప్రేరేపణ కలిగి ఉంటుంది. ఆత్మలు అన్నీ కూడా సంఘము, సంఘ క్షేమాభివృద్ధిని అది కట్టుకుని ఉంటుంది.
ఆమేన్.
చూడండి, ఇక్కడ పదహారులో చూస్తే మొదటి తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయము పదహార వచనము చూస్తే, తమ పాపములు ఎల్లప్పుడూ సంపూర్తి చెయ్యబడి, సంపూర్తిగా మన పాపాలు ఏం చేశాడంట? సంపూర్తి చేసి యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రముగా చేసేసాడు. మన పాపాల విషయంలో ఏం చేశాడు? పవిత్రం చేసేసాడు.
ఆమేన్.
పవిత్రం అంటే ఈ శరీరానికి ఉన్న దరిద్రాన్ని దుళ్ళగొట్టేశాడు అనమాట. ఒక మాటలో చెప్పాలంటే ఈ శరీరానికి ఉన్న పట్టిన దరిద్రం అంతా కూడా దుళ్ళగొట్టేసి ఆత్మ చెప్పినట్టుగా శరీరం వినాలి.
ఆమేన్.
అలా విన్నప్పుడు పరలోక ఆశీర్వాదాలు మనకి ఉంటాయి. పరలోక ఆశీర్వాదాలు ఉంటాయి. పరలోకం నుంచి డైరెక్ట్గా మన కనెక్షను ఉంటుంది. దేవుడితో కనెక్షను మనకు ఉంటుంది. దేవుని ఆత్మతో కలిగి మనం జీవిస్తాము. మనము దేవుని ఆత్మకు పెనవేసుకుని ఉన్నప్పుడు శూన్యములోంచి భూమిని ఎలాడదీశాడు. భూమి కలుగును గాక అంటే కలిగింది.
కలిగి. ఆమేన్. హల్లెలూయా.
అదే తీరులో మీరు ఉన్నట్టంటే, ఆత్మ బలము కలిగి ఉన్నట్టంటే, అయ్యా దేవునికి స్తోత్రం, నాకు ఇది కావాలంటే దేవుడు ఇచ్చేస్తాడంతే.
హల్లెలూయా.
ఆల్రెడీ రెడీ చేసి పెడతాడు అన్నీ. One step by step by step మీదే ఆశీర్వాదాలు, మీ అన్నిని నమ్మండి, నమ్మండి, ఆశీర్వాదాలు పొందుకోండి.
ఆమేన్.
ఈ ఆత్మకు మీరు కనెక్ట్ అయ్యి ఉండాలి.
హల్లెలూయా.
ఆత్మ చెప్పినట్టు శరీరం వినాలి. ఈ అప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ పదహారులో చూస్తే అన్యజనులకు రక్షణ సువార్త పంచి, చూడండి, అన్యజనులకి రక్షణ సువార్తను పంచే విధంలో అడ్డుపడతారంట, ఆటంకాలు ఎదురవుతాయంట. ఎన్నో రకాలుగా అడ్డంకులు ఆటంకాలు సృష్టించడానికి సైతాను పదే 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 మౌనంగా ఉండడు. అలా మౌనంగా ఉండకుండా ప్రవక్తల్ని చంపారు, అన్యజనుల్ని హింసించారు. అన్యజనులు రక్షణ పొందుటకై ప్రవక్తల్ని చంపి మమ్మల్ని హింసించి, అంటే సేవకుల్ని హింసించి, అపోస్తుల్ని హింసించి, అనేక చర్చిల మీద గోల.
దాడి.
ఏంటి? శరీరధారులు ఏ ఒక్కరూ నశించిపోకూడదు, కానీ అందరూ అంతటా మారు మనసు కావాలి. కానీ ఇక్కడ యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు రాజ్యాల మీద రాజ్యాలు యుద్ధం చేసుకునేవారు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే శరీరధారులకి ఆత్మసారులకి యుద్ధం జరుగుతుంది. ఆత్మానుసారులకి శరీరధారులకి ఇద్దరికే ఆ యుద్ధం జరుగుతుంది.
ఉద్యోగం.
అప్పుడు అన్యజనులు రక్షణ పొందుటకై, అన్యజనులు రక్షణ పొందాలని, అన్యజనులు విశ్వాసానికి విధేయులవ్వాలని దేవుడు అబ్రహాముతో ఒప్పందం చేసుకున్నాడు.
ఆమేన్.
అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది నీతిగా ఎంచబడ్డది.
ఎంచబడను. ఆమేన్.
అలా దేవుడు నీతిగా ఎప్పుడైతే ఎంచబడ్డదో మనము మేము మాట్లాడకుండా మిమ్మను ఆటంకపరచుచు దేవునికి ఇష్టలు కాని వారు మనుష్యులు అందరికీ విరోధులై ఉన్నారు. చూడండి, దేవుడికి ఇష్టుడు ఇష్టులు కాని వారు ఎవరు? శరీరానుసారులు. ఈ శరీరా వందనాలు. ఆ శరీరానుసారులు ఏం చేస్తున్నారు? దేవుడికి ఇష్టలుగా ఉండటం లేదు. మనుషులందరికీ విరోధులై ఉన్నారు. మనుషులందరికీ విరోధులై ఎవరు? శరీరధారులు. లో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఇవి కమెండ్ అయి ఉన్నాయి. చూడండి, దేవుడికి ఇష్టడు పదహారు మొదటి తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనంలో చూస్తే, అన్యజనులు రక్షణ పొందుటకై వారితో మేము మాట్లాడకుండా మిమ్మును ఆటంకపరుచుచు. ఆటంకం చేస్తున్నారు, సువార్త చెప్పిన ఆటంకం చేస్తున్నారు, మాట్లాడకుండా మమ్మల్ని ఆటంకపరుస్తున్నారు. దేవునికి ఇష్టలు.